ఆ అన్నదానం ఈరోజు కొన్ని లక్షల మందికి తిండి పెట్టే పరిస్థితి వస్తే సరిగా మెయింటైన్ చేయకుండా నాణ్యమైన అన్నం కూడా పెట్టలేని అసమర్థ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంది. కాబట్టి ఎవ్వరికి అనుమానం అవసరంలా. ఈరోజు ఇతను చెప్పక్కర్లేదు, నువ్వు అప్పులు చేసి బటన్ నొక్కుతున్నావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ట్యాంక్లో నీళ్లుంటే ట్యాప్ ఆన్ చేస్తే నీళ్లు వస్తాయి. ట్యాంకులో నీళ్లు లేకపోతే కొళాయి ఆన్ చేస్తే ఏమవుతుంది? కొంత సమయం బురద వస్తుంది. బురద వచ్చినాక ఏమవుతుంది? ఎండిపోతుంది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో కడుక్కోవడానికి కూడా దొరకవు. అవునా కాదా? నేనేమన్నా అయితే చాలా దారుణం. నిన్న నేను చూశాను ఒక ఆర్టికల్, కర్నూలులో వారానికి ఒకరోజు స్నానం చేస్తున్నారు, నీళ్లు లేకుండా పెళ్లిళ్ళు మానేశారు. అదే ఇక్కడికి వస్తే విపిఆర్ ఫౌండేషన్ పెట్టి దగ్గర దగ్గర 150 గ్రామాల్లో పెట్టుబడి పెట్టి స్వచ్ఛందంగా మంచినీరు ఇస్తున్నటువంటి వ్యక్తి విపిఆర్. సంవత్సరం 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెయింటైన్ చేస్తున్నాడు. ఒక వింగే పెట్టాడు విపిఆర్. ఈయనకి ఆ A2 ఒక అతను వచ్చాడు ఇప్పుడు కొత్తగా, ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. పాపం నిన్న చూశారు ఆయన బాధ, మైక్ పెట్టుకుని అనౌన్స్ చేస్తున్నారు.